నేను కింద పడ్డాను ఇందాక మధు మనోహర్ గారు మాట్లాడుతున్నాను పుష్కర కాలం దాటింది అని చెప్పాలి పద్నాలుగు సంవత్సరాల పైన ఎవరు తీసుకుంటారు నాకు రాజకీయాలు నాకు డబ్బు సంపాదన నాకు నాకు డబ్బు సంపాదన నేను బిగ్ యాక్టర్ నేను నేను నెంబర్ వన్ యాక్టర్ని కాదేమో కానీ నా స్థాయిలో నేను బాగా డబ్బులు సంపాదించగలిగే యాక్టర్ని ఓడిపోయినా కానీ సినిమా ఫ్లాప్ అయినా కానీ సినిమా ఫ్లాప్ అయినా కానీ డబ్బులు చేసుకునే కెపాసిటీ ఉంది నా సినిమాలకి అది మీ అందరి అభిమానం ప్రేమ వల్ల మరి అలాంటి నేను అలాంటి నేను ఎందుకు రావాలి రాజకీయాల్లో కంటే అది నా ఆవేదన నా బాధ్యత పాలిట్ పాలిటిక్స్ నా బాధ్యత అంటే ఎంతసేపు ధాన్యం పండించి దోచేసుకోవడం తప్ప తిరిగి ఇద్దామని గుణం లేకపోతే ఏమవుతుంది అందుకని నేను ఏం నమ్ముతానంటే ఎంతో కొంత తిరిగి ఇవ్వాలి సమాజానికి ఆ ప్రిన్సిపల్ నన్ను తీసుకొచ్చింది అలాంటి నేను కోరుకుంటుంది మన సంక్రాంతి ఒక కొత్త సంక్రాంతి అవ్వాలి మన పేటికప్పుడు ఇది మీరందరూ నా కుటుంబ సభ్యులు మీకు ఆనందం ఇవ్వడమే నా పని ఆనందం ఇవ్వడం అంటే మళ్ళీ ఇంటికి వచ్చి డాన్స్ చేయమనేరా అంటే మీకు బలం మీరు బలం అవ్వడానికి నేను నేను చేదోడు వాదోడు అవుతాను అలాగే మా ఇంటికి వచ్చే పేరెంటాకి వచ్చే ఎన్ని పేరెంట్లు వస్తే పనే వాళ్ళు చేస్తారు పనులు కూడా చేయాలి కదా అలాగే సంక్రాంతికి నాకేమనిపించిందంటే పీఠికాపురం పర్మనెంట్గా ఒక సంక్రాంతి ఉత్సవాలకి పండగ కావాలి అంటే ఇది సంక్రాంతి ఓణం ఎట్లా ఉంటుందంటే అది కూడా మన హార్వెస్ట్ ఫెస్టివల్ మన కేరళ అది భూమిని నమ్మే ప్రతి ఒక్కరి పండగ మరియు కేరళ కేరళలో చాలా ఒక అనూహ్యంగా ఏంటంటే అన్ని మతాలు జరుపుకుంటారు సో నా మనసులో కూడా మన సంక్రాంతి అన్ని మతాలు జరుపుకోవాలి అది ప్రకృతి ఆరాధన నుంచి పుట్టిన మన సంస్కృతి ఇచ్చిన వారసత్వం అది ఈ వారసత్వాన్ని భవిష్యత్ తరాలకి అందించడం మన బాధ్యత ఈరోజు పీఠిగాపురంలో జరుగుతున్న సంక్రాంతి సంబరాలు మనకి భవిష్యత్తులందరికీ అలాంటి జ్ఞాపకాలని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా మాట అలాగే సంక్రాంతి అనగా నేను మెయిన్ గా ఎందుకు చాలా నాకు అనిపించిందంటే అంటే గోదావరి జిల్లాలండి అండి జూదాలండి సంక్రాంతి తాలూకు అంటే సంక్రాంతి అంటే కోడిపంద్యాలు జూదాలు పేకాట ఓకే నేను సరదానేదండి అదేం కాదంటలేదు చేసేవాళ్ళని చేసుకోమని చెప్పి నాకు ఇబ్బంది లేదు కానీ అంటే నేను తెలంగాణ సన్నిహితులు స్నేహితులు కూడా చెప్తా ఉంటారు హైదరాబాద్ నేనే ఇంట్లో ఉంటాయని నేను హైదరాబాద్ ఉంటే ఒక ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ మేము ఎక్కడికి వెళ్తా అంటే మేము భీమాలు వెళ్ళిపోతామండి లేదంటే మేము తూర్పుగోదావరి వెళ్ళిపోతాం దేనికి అంటే మేము అక్కడ ఈ కోడి పందాలకి ఎంత డబ్బులు వేస్తారన్న తెలియదు కూడా తెలియదు నాకు అప్పుడు అర్థమైంది అంటే నేను అనేది సంక్రాంతి అంటే కేవలం కోడిపందాలు పేకాట జూదం దగ్గరికి పరిమితం అయిపోతే రాంగ్ ఇండికేషన్ వెళ్తుంది సొసైటీకి ఇంకెక్కడే వినో మనం అది అది మార్పు రావాలి అంటే ఎందుకంటే మన సంస్కృతిని మనని దేనికైతే అసలు మూలం ఎట్లా ప్రారంభమైంది అది మర్చిపోయామనుకోండి మర్చిపోతే అది దారి తప్పేస్తుంది అప్పుడు నీ మీకు మెకాలే చెప్పినట్టుగా ఒకరిని దెబ్బ కొట్టాలి ఒకరిని సంస్కృతిని దేశాన్ని వైపట్ చేయాలంటే ముందు వాళ్ళ సంస్కృతిని చంపేయడం సో ఇది సంస్కృతి మూలాల్ని పరిరక్షించడానికి ఇది మర్చిపోకూడదని చెప్పడానికే ఈ వేడుక ఈ రోజున పీటికం ఇది మొత్తం రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఇది అవ్వాలి ఇది గోదావరి మనకి గోదావరి జిల్లాలో సంక్రాంతి కోడిపందాలు కోట రూపాయల చేతులు మారుతాయి అనే మాట పోవాలి సంక్రాంతి నుంచి భోగి మంటల్లో కలిపేయాలి సరదాగా చేసుకుంటారు ఏం చేసుకుంటారో అది వేరే కానీ అది మటుకు ప్రత్యేకంగా కనిపించకూడదు ఇది ఆప్యాయత అనురాగాల గురించి పంచే మనస్తత్వం గురించి చెప్పుకోవాలి ఇందాక మనం చూసిన హరిదాసు కీర్తనల గురించి చెప్పుకోవాలి గరగ నృత్యాలు గంగిరెద్దులాటలు కోలాటలు భజనల గురించి చెప్పుకోవాలి అలాగే నవతరానికి మన సాంప్రదాయాల విలువల గురించి కళారూపాలు సృజనాత్మక ప్రక్రియల గురించి తెలియాలి సో నా ఉద్దేశంలో మనందరం ఈ సంక్రాంతి నుంచి మీరు నాకు పి మన పిఠాపురం మన పీటికాపురంలో నా గెలుపు మీరు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా సంక్రాంతి మనస్ఫూర్తిగా నా గుండె కవటాలలో నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను కాదు ఇప్పుడు నేను కోరుకుంటుంది బ్రిడ్జ్ ఇబ్బంది అక్కడ ట్రైన్ వెళ్తూ ఉంది బ్రిడ్జ్ ఓవర్ బ్రిడ్జ్ కావాలన్నా దాని గురించి కూడా మాట్లాడుతున్నాం అలాగే ఉప్పాడ తీర ప్రాంత రక్షణ నేను మాటిచ్చాను మత్స్యకారు సోదరులకి నిలబడతానని దానికి అనుగుణంగా ప్రణాళిక మొదలు పెట్టాం అలాగే ప్రతి ఒక్క పారిశ్రామికవేత్తలు అందరితో కలిసి పిఠాపురం అభివృద్ధిలో భాగస్వామ్యులుగా అమ్మని చెప్తున్నాం నేను మీ నుంచి కోరుకుంటుంది ఇది భారతదేశానికి చాలా కీలకమైన పీఠికాపురం శక్తిపీఠం శ్రీపాద స్త్రీ వల్లప్పుడు వెలుస్తుంది ఇక్కడ వారి ఆధ్యాత్మికంగా వాళ్ళు వాళ్ళు ఎంచుకున్నారు ఇది నేను నిజంగా చెప్పాలి నేను నేను రాజకీయాల్లోకి రావాలనుకోలో సినిమాలోకి రావాలనుకోలో పోటీ చేయాలనుకోలే అలాంటిది పీ పిఠాపురంలో రావాలని అసలు ఏమనుకోలేదు అది భగవంతుడి సంకల్పం తీసుకురాబడ్డాను ఇక్కడ గురువుల సంకల్పం సో నేను నా ఆఖరి శ్వాస వరకు నేను మీకోసం పనిచేస్తాను అది అధికారంతో సంబంధం లేదు దానికి మీరు ఆశిస్సులు ఇవ్వండి నేను ఒకటే కోరుకుంటుంది మతం పేరుతో కానీ కులం పేరుతో కానీ వర్గాల పేరు మీద కానీ గొడవలు తీసుకొచ్చే వాళ్ళని మటుకు మీరు వారికి మీరే బాధ్యతను తెలియచేయాలి ఎందుకంటే నేను మీకు ఇందాక చెప్పినట్టుగా ఒకటి విడగొట్టేయడం చాలా చాలా తేలిక మనుషుల్ని రోజున మనం మాట్లాడుకోవాల్సిన రైతాంగం గురించి గౌరవ మంత్రివర్యులు సివిల్ సప్లైస్ మినిస్టర్ నారదెల్ల మనోహర్ గారు ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేను చాలాసార్లు సందర్భాలు చెప్పాను ఆయన అనుభవం చాలా అని సో మనందరం ఒక ప్రయాణం చేశాం అలా చేయబట్టే ఈ రోజున సివిల్ సప్లైస్ ద్వారా ఏడు లక్షల మంది రైతుల నుంచి నలభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించి సేకరించిన ధాన్యానికి సరిగ్గా ఇరవై నాలుగు గంటల లోపే తొమ్మిది వేల మూడు వందల కోట్ల రూపాయలని చెల్లించడం జరిగింది ఇది ఎక్కడైనా సరే మీరు గత ప్రభుత్వంలో ఎంతసేపు దేహీ దేహింటి ముది ప్రోయాక్టివ్ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయకత్వంలో ప్రో గవర్నమెంట్ అంటే ఇంతమంది సమిష్టిగా కలిసి కృషి చేస్తేనే ఈ రోజున జరుగు ఇంత అద్భుతంగా జరుగుతుంది మీరు గత ప్రభుత్వాన్ని గురించి వాళ్ళు ఏం చేసినా సరే వాళ్ళు తెలిసింది ఒకటే బూతులు తిట్టడం ఇందాక నారాయణ గారు చెప్పినట్టు కేసులు పెట్టడం ప్రజలకి మనశ్శాంతి లేకుండా చేయడం మళ్ళీ వీళ్ళు మళ్ళీ అదే పాత పద్ధతి మొదలుపెట్టారు మళ్ళీ మళ్ళీ పిఠాపురంలో గతం ఎన్నడూ లేని విధంగా మళ్ళీ మీరు స్టార్ట్ చేశారు ఈ సందర్భంలో ఉన్నత పోలీస్ పోలీస్ అధికారులు గారికి జిల్లా మ్యాజిస్ట్రేట్ గారికి కూడా చెప్తున్నాను లా అండ్ ఆర్డర్ని కనుక ఎవరైనా సరే పిచ్చి పిచ్చిగా కనుక మీరు అభద్రతా భావానికి కానీ ప్రజల్ని చేయగలిగితే చేస్తే అస్సలు ఉపేక్షించద్దని చెప్తున్నాను నా మాటలు చాలా మెత్తగా ఉన్నాయి కానీ చేతలు చాలా చాలా గట్టిగా ఉన్న గుర్తుపెట్టుకోండి ఇది మిడివల్ పీరియడ్ కాదు కాబట్టి నా మాటలు చాలా నియంత్రణతో ఉన్నాయి చేతలు చాలా చాలా గట్టిగా గుర్తుపెట్టుకోండి ఎందుకని మీరు రాజకీయ పరంగా ఏదైనా చేద్దామంటే సంతోషం అది మీరు ఒక విమర్శ చేయండి ఇక్కడ అభివృద్ధి బాగలేదు ఇంకోటి బాగలేదు కానీ మీరు కులాల మధ్య మతాల మధ్య గొడవ పెట్టేద్దాం అనుకుంటే వాటిని మేరకు నేను వ్యక్తిగతంగా చాలా పసంగా తీసుకుంటాను ఎందుకంటే ఐ బిలీవ్ ఫోమ్లీ ఇన్ ద ఫౌండేషన్స్ ఆఫ్ అ కాన్స్టిట్యూషన్ నేను రూలే మాట్లాడతా రూల్నే అప్లై చేస్తా అది దయచేసి ఉన్నతాధికారులందరూ అది మీరు కలెక్టర్ కలెక్టర్ గారు కావచ్చు ఎస్పీ గారు కావచ్చు మీరు ప్లీజ్ అది మీరు చాలా ఫామ్ గా అప్లై చేయండి అది నేను స్వయాన ముఖ్యమంత్రి గారే మేము తప్పు చేసినా మాకు కూడా అప్లై చేయండి అని మేము శాసనసభలో చెప్పండి బౌండెడ్ బై దట్ వర్డ్ అందుకని ఎవ్వరు కూడా వ్యవస్థకు అతీతులు కాదు నాతో సహా అందుకని దాని దృష్టిలో మేము వ్యవస్థకు లోబడి ఉంటాం మేము వ్యవస్థకు లోబడి ఉంటే రెచ్చగొడతామంటే దానిని ఎలా హ్యాండిల్ చేయాలో ఎందుకంటే అక్కడ దాకా దృష్టి పెట్టలే చాలా సమయమంతం ఉన్నాను నేను మీరు పిఠాపురంకు వచ్చి గొడవలు పెడతామంటే నేను ఇక్కడ కూర్చొని మొత్తం ఏరేస్తాను అందరిని గుర్తుపెట్టుకుని అక్కడ దాకా తీసుకురావాలి తల్లి బిడ్డ న్యాయంగా పోదాం తల్లి బిడ్డ న్యాయంగా పోదాం మీరు ఒక మాట అన్న నేను తీసుకుంటా కానీ మీరు నన్నన్నా పర్లే పార్టీనన్నా నేను భరిస్తా కానీ ప్రజల మధ్య వైషమ్యాలను కనుక మీరు చేస్తే దాని పర్యావసనాలు చాలా తీవ్రంగా ఉంటాయి గుర్తుపెట్టుకోండి ఎందుకంటే నాకు ఓటమి భయం లేదు ఇది చాలా చాలా అర్థం చేసుకోవాలి అందరూ నాకు ముందుకెళ్ళే ప్రయా ఆలోచనే తప్ప ఓటమి భయలు ఎందుకంటే నేను నిలబడతాను నాకు తప్పు అని నాకు నేను ఒక వాస్తవంలో బతుకుతాను ఈరోజు పదవులు ఉండొచ్చు పదవులు పోవచ్చు వీటి మీద నేను ఆలోచించుకొని చేయను ఈ రోజున ఇన్ని వేల కోట్లు ఇందాక మనోహర్ గారు చెప్పినట్టుగా మీకు పెన్షన్స్ ఇచ్చినా కానీ దాదాపు తొమ్మిది ఇరవై నాలుగు గంటల్లో ఒక తొమ్మిది వేల పై చిల్లుకు డబ్బులు పంచినా కానీ ఇదంతా కలెక్టివ్ అందరం కూర్చొని చేసింది దానికి ఒక అనుభవశీలు ఒక బలమైన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ పార్టీని కూడా నేను చాలా గౌరవిస్తాను ఇప్పుడు కాదు నేను ముందు నుంచి చెప్తున్నాను అలా నేను జనసేన బలహీనం అని చెప్పట్లా జనసేన చాలకు బలం రోడ్ల మీదకి అన్యాయం జరిగితే జనసేనకున్న బలం అది నేను ఇక్కడ ఒక ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో చెప్పట్లా ఆంధ్ర రాష్ట్రంలో చెప్పట్లా నా సిద్ధాంతాలని జనసేన సిద్ధాంతాలను నమ్మేవాళ్ళు ఊరికి పది మంది ఉన్న వాళ్ళు వెయ్యి మందితో గొడవ పెట్టుకుంటారు అది జనసేన ఈ ఈరోజు కూర్చోబెట్టిన మీద అందరూ మాట్లాడేస్తూ ఉంటారు ఏం చేస్తా అది ఇది మాట్లాడుతూ ఉంటే మరి రెండు వేల పంతొమ్మిదిలో అన్ని కేసులు పెడుతున్నాం వాళ్ళందరూ ఏమైపోయారు అప్పుడు గొంతు పెగలేదు అప్పుడు అప్పుడు ఏమైపోయింది ఆ రోజు అంటే మీరు కేసులు పెడతారని మన నారాయణ గారు చెప్తున్నారు కదా అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఈ ఈ అలయన్స్ ని దయచేసి ఎవరు కూడా జనసేన నాయకులు కావచ్చు ఏ నాయకు కుటుంబ నాయకులు ఎవరైనా కావచ్చు దీన్ని దయచేసి బలహీనం చేయకండి ఎందుకంటే నాకు చంద్రబాబు నాయుడు గారికి చాలా అపారమైన అవగాహన ఉంది మన ప్రజల్ని ఎలా కాపాడాలన్నా మా మధ్య అసలు అలాంటి అరమరికలు కానీ విభేదాలు కానీ లేవు ఇండివిజువల్గా ఒకసారి మాట్లాడవచ్చు కానీ కొన్ని చోట్ల రెండు పక్షాల నాయకులు కావచ్చు ఇది ఎక్కువ కాలం నిలబడదు నేను చెప్తున్నాను కదా ఎందుకంటే స్టెబిలిటీ ఇవ్వాల్సిన బాధ్యత మా మీద ఉంది అందుకని మేము దాన్ని తీసుకున్నాం అలాగే పెన్షన్స్ ఉన్నాయి ఎన్టీఆర్ భరోసా భరోసా పెన్షన్ కింద ప్రభుత్వం అరవై మూడు లక్షల యాభై వేల మంది పెన్షన్దారులకి ఆర్థిక భద్రతను అందిస్తుంది ప్రతీ నెల దాదాపు రెండు వేల ఏడు వందల యాభై కోట్ల పెన్షన్ సామాజిక పెన్షన్ పంపిణీ చేస్తుంది ప్రతీ నెల ఒకటో తారీఖున బెనిఫ్యాక్టర్స్ లబ్ధిదారులకి నిరంతరంగా అందజేస్తుంది దానికి ఓ డ్రామాలు చేయట్లా మేము ఆ వ్యవస్థను పెట్టాం ఈ వ్యవస్థను డైరెక్ట్గా అసలు గోల్ చేయకుండా డైరెక్ట్గా ప్రభుత్వ అధికారులు వచ్చి ఇంటికి వచ్చి తలుపు తట్టి ఇస్తున్నారు అంటే గ గతలో ఏం చేస్తున్నారంటే ఇవి చేసిన విధానం కాదు అది అలాగే చేనేత కార్మికులకి ఉచిత విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది మరమగ్గాలకి నెలకి ఐదు వందల యూనిట్లు మగ్గాలకి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా తల్లికి వందనం దా ద్వారా అరవై రెండు లక్షల ఇరవై ఇరవై ఏడు వేల మంది విద్యార్థులకి పదివేల కోట్ల రూపాయలు సహాయం చేశారు వాళ్ళు కొన్ని వేల కోట్లు దోచేసుకుంటా ఉంటే ఇరవై మూడు వేల కోట్లు ఇరవై ఐదు వేల కోట్లు మద్యం కల్తీ మద్యం అందజేసి దోచుకుంటే మనం అన్ని ఆపి వాళ్ళ దోపిడీని ఆపి ఇక్కడ వేల కోట్ల రూపాయలు తల్లికి వందనం పథకానికి ఇస్తా ఉన్నాం అన్నా క్యాంటీన్లో కనీసం మనం డొకా లాగా అన్నా అన్నం మనకు అన్నం పెట్టే క్యాంటీన్లు అవి కూడా తీసేశారు తిరిగి అవి నారాయణ గారి ముందుండి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తే నారాయణ గారి ముందుండి ఆయన ఒక ఒక సిస్టమిక్గా బీంగ్ అన్ మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్ విత్ ప్రిసిషన్ మ్యాథమెటికల్ ప్రిసిషన్ ఉంటుంది అలాగే ఆయన ఒకటి అనుకుంటే గోల్లు ఆయన చాలా బాగా చేస్తారు అయితే ఆయన అనుకోవాలి బలంగా సో అలాంటి ఆయన ఒక ఆదేశం ముఖ్యమంత్రి ఇస్తే రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లని చాలా సమర్థవంతంగా ఇప్పుడు దాకా నాలుగు కోట్ల భోజనాల్ని అందించడం జరిగింది అలాగే ఆటో డ్రైవర్స్కి ఏడాదికి పదిహేను వేల చొప్పున నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు అంది అందించడం జరిగింది దాదాపు రెండు లక్షల తొంభై వేల మంది లబ్ధి పొందారు